శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చిత్రకేతుపాఖ్యానములో ఉన్నాము. శివుడు పార్వతికి చెబుతూ ఉన్నాడండి, నేను సనక సనందనాది కుమారులు, సుబ్రహ్మణ్యుడు, చతుర్ముఖ బ్రహ్మ, దేవగణములు, యోగులలో శ్రేష్ఠులు, మహామునులు ఈ విధమైన ప్రవర్తనము కలవారము. నారాయణుని అంశలుగా నుండి కూడా ఆ తత్వమును పరిపూర్ణముగా చూడలేము. అతనిని ఈశ్వరుడుగా చూచుచుంటిమను అభిమానము కలవారము కదా. అతనికి ఏ విధముగా చూచినను నచ్చినవాడు నచ్చనివాడు అని ఉండడు. సమస్త జీవులకును లోపల తానుగా ఉండి, అంటే ఆత్మగా ఉండి అని అర్థమండి. సమస్త జీవులకును లోపల తానుగా ఉండి తానే వారుగా ఉండుట వలన తన యందు వారున్నారు. అతడికి అందరును ప్రియులే. ఈ చిత్రకేతుడు అతిశాంతుడు, లోకాతీతమైన సమదృష్టి కలవాడు, అంతర్యామి యందు భక్తి కలవాడు. అతని హృదయమున కూడా ఈశ్వరునిగా నేనున్నాను కనుక విశేషముగా ఈనాడు నారాయణ ప్రియుడను అగుచున్నాను. అట్టి భగవద్భక్తుల స్వభావమునకు ఆశ్చర్యపడ పనిలేదు. వారి బుద్ధి వైభవమంతయు శాంత చిత్తముతో కూడి ఉండును. పవిత్రమైన పరతత్వము విషయమున వారికున్న నిపుణత అరుదైనది అని శివుడు చెప్పగా విని పార్వతి ఆశ్చర్యము మాని ప్రశాంత చిత్తమును పొందెను. చిత్రకేతుడు అంబికకు తిరిగి శాపమిచ్చుటకు అన్ని విధములా సమర్థుడు. కాని శపింపక శాంతుడై తన శాపమును శిరస్సున ధరించెను. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, సనక సనందనాదులు శపించినప్పుడు విష్ణుని ద్వారపాలకులైన జయ విజయులు అట్లే శిరసావహించిరి. సనక సనందనాదులు శపించారు కదండి, జయ విజయులు తిరిగి శాపం ఇవ్వగలరు, కానీ ఇవ్వలా, వాళ్ళు శిరసావహించారు. అట్టి సాధు లక్షణములు నారాయణ దీక్షగా జీవించు వారికి అబ్బును. శాపము పొందిన చిత్రకేతుడు త్వష్ట చేసిన యజ్ఞమున దక్షిణాగ్నియందు దానవ స్త్రీ గర్భమున పుట్టి Vruthrasurudu ను పేరుతో ప్రసిద్ధుడయ్యను. కనుక అట్లాంటి అదిగో ఆ చిత్రకేతుడు త్వష్ట చేసిన యజ్ఞమున దక్షిణాగ్నియందు దానవ స్త్రీ గర్భమున పుట్టి Vruthrasurudu అనేటువంటి పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. అయినను దైవజ్ఞానమునందు చక్కని పరిణామమును పొందెను.
ఇక్కడ ఏమండి, దక్షిణాగ్ని అంటే ఏమిటి? దక్షిణాగ్ని అనగా కామమనబడు స్త్రీ పురుష సంబంధమైన అగ్ని. అందు పుట్టి భౌతిక దేహము ధరించిన వారు ఎంతటి కారణ జన్ములైనను ఏదో కొంచెము కర్మలేశము అసుర సంపత్తి ఉండి తీరుననియు దానిని పోగొట్టుకొను సాధన కోసమే భౌతిక నరదేహము సంక్రమించుననియు ఈ ఇతిహాసము చెప్పుచున్నది. పరిపూర్ణత అనగా నారాయణ లోకప్రజ్ఞయందు జీవించుట. అట్లు జీవించు వారికి మాత్రము జన్మబంధము లేదు కనుక భౌతిక దేహము వచ్చినను ఈ దోషము సంక్రమింపదు. జన్మబంధ దోషము లేకుండా నారాయణ లోకమున శాశ్వతముగా వర్తించుచుండు నిపుణతను సంసార జీవులకు నేర్పుటకే ఈ మహనీయులు సృష్టిలో దేహములో దేహములతో తిరుగుచున్నారు అంటున్నారండి మాస్టారు. సరే, మళ్ళీ కథలోకి వద్దాం. వృత్రాసురునకు రాక్షసాకారము కలిగిన కారణమైన పూర్వ కథను తెలుపునది Chitrakethu కథ. ఎందుకు ఈ వృత్రాసురునికి రాక్షసాకారం వచ్చి రాక్షస ఆకారము వచ్చింది అంటే కనుక అదిగోయ్యా పూర్వం పార్వతీదేవి శాప ఉంది అని చెప్తూ ఉండే చెప్పి తెలియచేసేటువంటి కథ ఇది అంటున్నారు. ఈ కథను భక్తిభావముతో విన్నవారికి చదివిన వారికి గల దుష్కర్మలన్నీ నశించును, సకల వైభవములను చేకూరును. కోరికల యందు పరిపూర్ణులై నిర్మలములైన ఆత్మలు కలిగి నిత్యము సత్యము అగు వస్తువునందు శాశ్వతముగా ఉందురు. బిడ్డలు చుట్టాలు మొదలైన వారందరితో కూడి ఉన్నను అన్నిటికీ అతీతమైన సుఖమును అనుభవించుచుందురు. ఇప్పుడు నేను నీకు త్వష్ట అను ప్రజాపతి వంశమును గూర్చి చెప్పి తిని. త్వష్ట తర్వాత వాడు సవిత. అతనికి పృశ్ని, సావిత్రి, వ్యావృతి అను భార్యలందు యజ్ఞములకు కావలసిన అగ్నిహోత్రములు పుట్టిరి. మరియు పశుయాగములు సోమయాగములు ప్రధానముగా గల పంచమహాయజ్ఞములు పుట్టెను. భగుడును ఆదిత్యునకు సిద్ధిక అను భార్య కలదు. ఆ బద్ద ఆ దంపతులకు మహిముడు, అనుభవుడు, విభవుడు అను కొడుకులు పుట్టిరి. అశిష అను కూతురు పుట్టెను. ఆమె సర్వవ్రతములను ఆచరించిన పుణ్యశీల. తన సద్గుణములచే పవిత్రము చేయబడిన ప్రవర్తనము కలది. అన్ని లోకముల చేతను పూజలందుకొన్నది అంటూ ఉన్నారు. ఇక్కడ మాస్టారు మనకి వివరణ ఇస్తున్నారండి. ఆ వివరణ రేపటి రోజున చెప్పుకుందాము. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము అని తెలియచేస్తూ స్వస్తి. వాసుదేవా.